ఓం నమ శివాయ. శివుని పాట. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్యా శివయ్యా శివయ్య నీ మాయా. శివయ్యా శివయ్యా నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్యా శివయ్యా శివయ్య నీ మాయా. శివయ్యా శివయ్యా నీ మాయ తెలియదయ్యా. పరమశివుడని నేనంటే పాములాడిస్తడని నిన్నంటారు. పరమశివుడని నేనంటే పాములాడిస్తడని నిన్నంటారు. పాములాగరడని నిన్నంటారు. శివయ్యా శివయ్యా శివయ్య నీ మాయా. శివయ్యా శివయ్యా నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. గరల కంఠుడని నేనంటే గంగిరెద్దులోడని నిన్నంటారు. గంగిరెడ్ల కాస్తడని నిన్నంటారు. శివయ్యా శివయ్యా శివయ్య నీ మాయా. శివయ్యా శివయ్యా ఎవరు తెలియరయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. కాశీ విశ్వనాథుడని నేనంటే కాటిలో పంటడని నిన్నంటారు. కాటి కాపలా అని నిన్నంటారు. శివయ్యా శివయ్యా శివయ్య నీ మాయా.
శివయ్యా శివయ్యా ఎవరు తెలియరయ్యా, శివుడే నే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివ స్మరణే చెయ్యొద్దంటారు. పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశ పౌరుడిగా. పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. కులమత భేదాలను వీడాలి, మనమంతా ఏకమై ఉండాలి. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.